రాష్ట్రంలో ఫుడ్ పాయిజన్ ఘటనపై రాష్ట్ర ప్రభుత్వ వైఖరికి నిరసిస్తూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాల రాష్ట్రవ్యాప్త బందుకు డివైఎఫ్ఐ సంపూర్ణ మద్దతు తెలిపిందని జిల్లా కార్యదర్శి అనిల్ అన్నారు. ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో పట్టణంలో ప్రభుత్వ పాఠశాలలను బంద్ చేయించడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అనిల్ మాట్లాడుతూ ప్రభుత్వ హాస్టల్లో, ప్రభుత్వ స్కూల్లో ఫుడ్ పాయిజన్ జరుగుతున్న రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, ఇటీవల ఫుడ్ పాయిజన్ వల్ల అనారోగ్యానికి గురై చనిపోయిన విద్యార్థి కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించి ఆదుకోవాలని అన్నారు. ప్రభుత్వ అధికారులు హాస్టల్లో, గురుకుల పాఠశాలలో నిరంతరం తనిఖీలు చేసి నాణ్యతతో కూడిన ఆహార పదార్థాలను విద్యార్థులకు అందించాలని అన్నారు. విద్యార్థులకు వండుతున్న ఆహార పదార్థాలు నాణ్యత ప్రమాణాలు పాటించకుండా నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులపైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇక ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపాలని కోరారు.
ఈరోజు సదాశివపేటలో విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర కమిటీ విద్యార్థి సంఘాలు ఇచ్చిన పిలుపుకి ఈరోజు డివైఎఫ్ఐ యువజన సంఘం నుంచి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఈరోజు గవర్నమెంట్ హై స్కూల్ ఈరోజు బంద్ చేయించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలి, అదేవిధంగా వీళ్ళ వీళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈరోజు మేము ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ విద్యార్థులకు ఏదైతే అక్షయ పాత్ర నుంచి వస్తుందో భోజనం, ఇది నాణ్యత లేదు, ఉడికి ఉడకని అన్నం కూడా పెడుతున్నారు, కూరగాయలు కూడా రుచికరంగా ఉండడం లేదు, ఫ్రూట్స్ కూడా ఈరోజు కుళ్ళిపోయినా కూడా విద్యార్థులకు ఇస్తున్నట్టు మా దృష్టికి వచ్చింది. వెంటనే అక్షయ పాత్ర యాజమాన్యం పైన ఈ జిల్లా యంత్రాంగము చర్యలు తీసుకోవాలి, విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందే విధంగా చూడాలని చెప్పి ఈరోజు డివైఎఫ్ఐ యువజన సంఘం నుంచి ఈ జిల్లా యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తున్నాం.